Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు మనకు మంచి సందేశం తీసుకొచ్చారండి. బిడ్డ, నా హామీ ఎప్పటికీ కూడా అబద్ధం కాదు. ఎందువల్లంటే ఈ సాయి ప్రతిరోజు నా బిడ్డవైన నీకు ప్రతిరోజు ఒక మంచి మాట చెబుతూ ఉంటాను. నిన్ను మంచి మార్గంలో పెట్టాలి, నీ కష్టం తీర్చాలి, నువ్వు ఇప్పుడున్న దుఃఖ పరిస్థితి నుంచి బయటపడేయాలని నేను నీకు ఎన్నో మంచి సందేశాలు అందిస్తూ ఉంటాను కదా. అవన్నీ కూడా ఎప్పుడూ అబద్ధం కాదు తల్లి. నీ కోరిక తీరలేదు, నువ్వు అనుకున్నది జరిగేది ఆలస్యమవుతుందనే కదా నీ ప్రశ్న. బిడ్డ, నేను ఎప్పుడూ చెప్పే నీ యొక్క ఓపిక, నీ ఓర్పు ఎంతగా పరీక్షిస్తానంటే ఎంతగా నీ ఓర్పు ఉంటుందో నీకు అంత మంచి ఫలితం అనేది నేను అందిస్తాను. నా మాటకు ఎప్పుడూ నువ్వు కట్టుబడి ఉంటావో, నేను చెప్పేది నువ్వు ఎప్పుడైతే ఆలకించి పాటిస్తావో నిన్ను నీ కుటుంబాన్ని మంచిగా కాపాడటమే కాకుండా నీకు కావలసిన అవసరాలు కూడా నాకు తెలుసు కదా. ఈ సాయికి తెలియదంటూ ఉంటుందా? నీ బాబాకి అన్నీ తెలుసు. నీ కుటుంబంలో ఎంత కష్టం అనుభవిస్తున్నారో, నువ్వు వాళ్ళ కోసం ఎంతగా ఆరాటపడుతున్నావో అన్నీ తెలుసు. కాబట్టి నీ కుటుంబ అవసరాల గురించి నాకు తెలియకుండా ఉంటుందా? నేను ఎప్పటికీ మీకోసం మంచి భవిష్యత్తుని ఏర్పాటు చేస్తూ ఉంటాను. దానికి సంబంధించి ఎప్పుడు కూడా నీకు కావాల్సింది నెరవేర్చడానికి నేను పాటుపడుతూ ఉంటాను బిడ్డ. తల్లి, నువ్వొక్కటి గుర్తుపెట్టుకో, నువ్వు కావాలనుకున్నప్పుడు ఏదైతే రాలేదో అది నీది కాదు అని గుర్తుంచుకో. నీకు రావాల్సింది తప్పకుండా రాసిపెట్టే ఉంటుంది కదా. ఆ రాసిపెట్టి ఉన్నప్పుడు అది నీకు వచ్చే తీరుతుంది. అది ఎప్పటికీ ఆగదు. రాలేదని కృంగిపోవద్దు, వచ్చిన తర్వాత పొంగిపోవద్దు. ఎప్పుడు అన్ని కాలాలలో ఎప్పుడైతే నువ్వు స సమానంగా అన్నిటినీ సమానంగా చూస్తావో నీ జీవితం కష్టం అనే మాట లేకుండా ఆనందమయంగా ఉంటుంది తల్లి. నీకు అసాధ్యం అనిపించేది ఈ సాయికి సాధ్యమే కదా. నేను దానిని తప్పక పూర్తి చేస్తాను. నా భక్తుల్ని నేను ఎప్పటికీ కూడా పతనం కానివ్వను. నన్ను నమ్ముకున్న నా భక్ నా బిడ్డల్ని కానీ నా భక్తుల్ని కానీ వాళ్ళ వాళ్ళ కోరిక తీర్చకుండా నేను ఎప్పుడూ ఉండను. నా వాళ్ళకి ఏదైతే ఆపద వస్తుందో నా రెండు చేతులు చాచి నేను కాపాడుకుంటాను. వాళ్ళని ఆదుకోవటమే నా ముఖ్య బాధ్యత కదా. నువ్వు ఇప్పుడున్న కష్టకాలంలో నీకు తోడు ఎవరుంటారు ఈ సాయి తప్ప? నీ మాటల తడబడిని బట్టి నీ బాధను ఎవరు పసిగట్టగలరు ఈ సాయి తప్ప? నీ కళ్ళలో కన్నీటిని తుడిచి నీ పెదవుపై చిరునవ్వు తెప్పించేదెవరు? ఈ సాయే కదా. ఈ సాయి మాటలు విన్న తర్వాతే కదా నీకు పెదాల మీద చిరునవ్వు నవ్వి చిరునవ్వు వచ్చి వాటితో ఆనందంగా మనసు తేలికపడింది. ఈ ఊపిరి ఉన్నంత కాలం నేను నీతోనే ఉంటానమ్మా. నీకు ఏమీ కాదు. ఎవ్వరు నీకు భరోసా ఇచ్చినా ఇవ్వకపోయినా ఈ బాబా నీకు భరోసాగా ఉంటాను.
నీ జీవితంలో ఉండే నిజమైన సంతోషాన్ని నీకు అందిస్తాను. అలాగే నీ మనుషులు ఎవరో నీకు తప్పకుండా వాళ్ళని దగ్గర చేస్తాను. నీ నిజమైన స్నేహితులు, నీ నిజమైన బంధుత్వం అన్నీ నీకు దగ్గర చేర్చి నీకు ఒక సపోర్టుగా నేను నిలబెడతాను కదా. మనసులో ఎలాంటి కల్మషం పెట్టుకోకుండా స్వచ్ఛంగా ఉండే నా బిడ్డకి నేను అన్యాయం చేస్తానా? నా బిడ్డకి ఎప్పుడు కూడా నేను ఆపద కల్పిస్తానా? రక్షించకుండా ఎందుకుంటాను చెప్పు? మనసులో ఏ కల్మషైన కల్మషం, కుట్ర, కుతంత్రాలు ఇలాంటివి ఏమీ లేని వాళ్ళు మన ముందైనా వెనుకైనా ఒకేలా మాట్లాడతారు. కానీ ఒంటి నిండా విషం నింపుకొని నీ ముందు మెత్తగా తీయగా మాట్లాడి నీ వెనుక నీకు గోతులు తవ్వేలా నిన్ను గురించి చెడుగా మాట్లాడుతూ ఉంటారు. అలాంటి వారిని అస్సలు నమ్మకు. అలాంటి వారు ఎలా ఉంటారో నీకు నేను తెలియపరుస్తాను. వాళ్ళతో జాగ్రత్తగా ఉండు. కానీ ఒక్కటి మాత్రం నిజం, సింహంతో అయినా స్నేహం చేయవచ్చు, కానీ ఒక గుంటనక్కతో స్నేహం చేయకూడదు కదా, అది చాలా ప్రమాదకరం. అలాగే నీ ముందున్న ఒక శత్రువుతో నువ్వు ధైర్యంగా నడవవచ్చు, కానీ నీ పక్కనే నటిస్తూ నీ స్నేహితులుగా ఎవరైతే నటిస్తూ ఉంటారో అలాంటి గుంటక నక్కల్ని ఎప్పుడూ నమ్మకూడదు. వాళ్ళు నీ వెనకనే గోతులు తీస్తూ నిన్ను పడేసి తొక్కాలని చూస్తూ ఉంటారమ్మా. కాబట్టి అలాంటి వారితో నువ్వు జాగ్రత్తగా ఉండు. నీ ముందు ఎవరు తీయగా మాట్లాడుతున్నారో వీళ్ళు అసలు నిజంగా మంచి వాళ్ళ, నా మేలు కోరే వాళ్ళ అని ఒక్కసారి పరీక్షించి గ్రహించుకో. అలాంటి వారికి వీలైనంత వరకు దూరంగా ఉండు. అలాగే శత్రువుల్ని జయించటం అంటే వాళ్ళని ఏదో దెబ్బ కొట్టి వాళ్ళు అతాకుతలం అతలాకుతలం అయిపోవాలి అని ఎప్పుడు కూడా అనుకోవద్దు. వాళ్ళకి నువ్వు ఓటమి చూపించాలి అంటే నీ గెలుపుతోనే. అది అది ఒక వ్యాపారంలో అయినా లేదా మరి ఏ విషయంలో అయినా సరే నీ గెలుపుతో వాళ్ళకి సమాధానం ఇవ్వు. నువ్వు మంచి స్థాయికి వెళితే ఆటోమేటిక్గా వాళ్ళు కృంగిపోతారు, ఆటోమేటిక్గా వాళ్ళకి బుద్ధి వచ్చేస్తుంది. కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా ఇతరుల చెడు అనేది కోరుకోవద్దు. నీకు చెడు తట తలపెట్టిన వారికైనా సరే మంచే కోరుకో. వాళ్ళని మాత్రం ఈ ప్రకృతి ఊరికే వదులుతుందా చెప్పు? అలాగే చూస్తూ చూస్తూ ఈ సాయి నీకు అన్యాయం కల్పిస్తానా? వాళ్ళకి బుద్ధి వచ్చేలా తప్పకుండా వాళ్ళకి సరైన గుణపాఠం నేను నేర్పిస్తాను కదా. నమ్మి మోసపోవటంలో నీ మంచితనం కల్పిస్తుంది, కానీ ఇతరుల్ని చెడు కోరుకున్నప్పుడు అది మంచి మనసుకి తగింది కాదమ్మా. అలా ఎప్పుడూ నా బిడ్డ ఉండకూడదని ఈ విషయాలన్నీ నీకు తెలియపరుస్తున్నాను. అలాగే నువ్వు ఒకటి సాధించాలి అని ఆరాటపడుతున్నావు కదా. శ్రమ లేనివాడు గొప్పవాడు ఎప్పుడూ కాదు. ఎన్ని శ్రమలు వచ్చినా దేవుని కోసం తట్టుకొని నిలబడేవాడే గొప్పవాడు. ఆ దేవుని అనుగ్రహం కోసం ఎవరైతే పాటుపడుతూ నీ యొక్క మంచి ప్రయత్నం ఎప్పుడు చేస్తూ నీకొచ్చిన అవకాశాలను వాడుకుంటూ ఉంటావో తప్పకుండా నీకు భగవంతుడు గెలుపు అనేది తప్పక ఇస్తాడు. కాబట్టి ఈ విషయం ఎప్పుడు కూడా నువ్వు అస్సలు మర్చిపోకూడదు తల్లి. నీకు నేను వాగ్దానం చేసినట్టుగానే ప్రతిసారి నా వెనుకను నీకు నా ఉనికిని నీకు చూపిస్తూ ఉంటాను.
నేను ఏదో ఒక రూపంలో నీకు దర్శన భాగ్యం అనేది కల్పిస్తూ ఉంటాను. కానీ నీకు ఎప్పుడైతే అత్యవసర ఆపద వస్తుందో అప్పుడు బలమైన నా ఉనికి నీకు తెలుస్తుంది. ఇది ఈ సాయి సత్యవాక్కు. ఎప్పుడు కూడా నేను నీకు రక్షించుకుంటూ ఉంటానని ప్రతి క్షణం నేను నీకు మాటిస్తున్నాను కదా. ఎందువల్లంటే ఒక్కసారి ఆలోచించి చూడు, ఎన్నోసార్లు ఇంతకుముందు ఎన్నో బాధలు, కష్టాలు, సమస్యలు ఇరుక్కున్నావు. చాలా చిక్కులలో సతమతమైపోతూ ఉన్న క్షణంలో సాయి అనగానే నీకు ఏ రూపంలో సహాయపడ్డానో, ఏ రూపంలో నీకు చిక్కుని దూరం చేశానో, ఆ చిక్కుల నుంచి నిన్ను బయటపడేశానో ఒక్కసారి గుర్తుంచుకుంటే నీకు ఇప్పుడు అర్థమవుతుంది తల్లి. మనిషికి ఆశ అనేది ఎక్కువగానే ఉంటుంది. కానీ ఆ ఆశ ఎప్పుడు కూడా పేరాశగా, దురాశగా మా మారకూడదు. అలా మారకుండా చూసుకోవటం నీ మనస్తత్వంలోనే నిండి ఉంటుంది. కాబట్టి దురాశకి ఎప్పుడూ పాల్పడవద్దు, పేరాశకి ఎప్పుడూ ముందు అడుగు వేయవద్దు. నచ్చినదల్లా కావాలనుకోవటం తప్పులేదు, కానీ ఆ నచ్చినది ఎలా మంచి మార్గంలో తెచ్చుకోవాలో మాత్రమే నువ్వు ఆలోచించు. నీ వల్ల కాదు అన్నప్పుడు కాలానికి వదిలేసి నీకు మంచి దారి చూపిస్తుంది. ఆ అది నీకు దక్కాలి అని రాసపెట్టుంటే తప్పకుండా ఏదో ఒక రూపంలో నీకు దక్కేలా ఈ ప్రకృతి చేస్తుంది కదా. తప్పు లేని చోట ఎప్పుడు కూడా తలవంచకు. అలాగే నీ మీద నమ్మకం లేని చోట వాదించకు. ఆ రెండు నీకు మంచిది కాదు. ఎందువల్లంటే నువ్వు తప్పు తప్పు చేయకుండా తల వంచావు అంటే నిన్ను దోషిగా ముద్రిస్తుంది దోషిగా ముద్ర వేస్తుంది ఈ లోకం. అలాగే నీ మీద నమ్మకం లేని చోట ఎంత వాదించినా వృధానే కదా. కాబట్టి అలాంటి వాళ్ళకి దూరంగా ఉండు. తప్పు లేనప్పుడు ఎప్పుడు ఎవ్వరికి కూడా తల వంచకుండా ఉంటే నీ ఆత్మగౌరవం నిలబడుతుందమ్మా. ఈ విషయాలన్నీ నా బిడ్డవైన నీకు చెప్పడానికే ఈరోజు వచ్చాను. మనసు నిండా నింపుకొని ఆచరించు, నీకు మంచి భవిష్యత్తు ఉంటుంది తల్లి. త్వరలోనే నీ కోరికలు తీరుతాయి. ఈ సాయి ఆశీర్వాదం నీకు ఎప్పుడూ ఉంటుంది కదా. ఈ సాయి సర్వ సర్వదా నీతోనే ఉంటాను. ఈ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.